మెట్రిక్ టన్ పంపించినాం సార్ నేను.
అదే చెప్దామమ్మా.
హుస్నాబాద్ పంపించా, అక్కన్నపేట పంపించా, కోహెడ కూడా పంపించా.
చూసిపోతలేను కదా, కదా, మీ దగ్గరికి వచ్చినా కదా, అవునా కదా? చూసిపోతే చూసి వచ్చినా కదా, అందరికీ నమస్కారం. కలెక్టర్ గారు, ఎరువులకు సంబంధించి ఇబ్బంది అవుతుందని ప్రోగ్రాంలో మిమ్మల్ని చూసి ఇక్కడికి వచ్చిన, అటుకాటు పోతే పొరపాటు. నేను మీ దగ్గరకు వచ్చిన సమస్య తీవ్రత దృష్ట్యా నేను కూడా రోజు మాట్లాడుతున్నా, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. కానీ కరెంటు లేకపోతే నా జిమ్మెదారి, విత్తనం లేకపోతే నా జిమ్మెదారి, ఎరువులేమో కేంద్రం సరఫరా చేస్తుంది, తయారు కూడా వాళ్ళు చేస్తారు. రోజు లొల్లి పెడుతున్నాం మనం. ఎంపీలు కూడా మొత్తం పార్లమెంట్లో లొల్లి పెట్టి ఆఖరి ప్రియాంక గాంధీ కూడా ఎంపీలతో కలిసి ఉద్యమం చేసింది. నిన్న కూడా నేను మన ఎంపీ గారిని కోరినా, కేంద్రంలో ఎవరిని ఎవరిని నేను జిమ్మెదారి చేస్తలేను. కానీ రైతులకు ఇబ్బంది కలుగుతుంది, మంచిది కాదు ఇది. ఇంకొకటి ఏమవుతుందంటే వాస్తవంగా ఎరువుల సరఫరాకు సంబంధించి కూడా అవసరాలను బట్టి తీసుకుంటే పర్లేదు. ఏమైతుంది మనకు మనిషి, నేను కూడా మిమ్మల్ని అంటలేరు, దొరకదే వరకు నేను రెండు బస్తాలు ఎక్కువ కొనుక్కోపోతా, దొరుకుతలే అంటే పెట్రోల్ వంద రూపాయలు వసుకుంటే ఐదు వందల రూపాయలు దొరకదట అని అనుకుంటారు. అటువంటి పరిస్థితి రానియకండి. దయచేసి మీ అందరికీ ఎరువులు ఎంత ఉందో అంతవరకే వాళ్ళకు ముందు అవైలబుల్గా చెప్పండి సమాచారం. లేదా దాని ఏదైనా సిస్టమేటిక్ అందరికి రాకుండా వాళ్ళకే మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఏ అగ్రికల్చర్ ఆఫీసర్గా జిల్లా కలెక్టర్ గారు ఆరి జిల్లా కలెక్టర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ ప్రత్యేకించి ఇస్తారు. ఒక పక్కనేమో గజ్వేల్ ఆయన పేరేందే వంటేరు ప్రతాప్ రెడ్డి మొత్తం పొన్నబాబు గారు ఎత్తుకపోతున్నారు, ఆయన తిట్టబట్టే ఇక్కడ ఇక్కడికి వచ్చినా ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు.
ఇక్కడికి వచ్చినాయన
ఇబ్బందిని చూసి పారిపోయే పరిస్థితి లేదు. తప్పకుండా బాధ్యత నేనే మీ అందరి పక్షాన నేను కూడా డిమాండ్ చేస్తున్నా. మనకు ఎక్కడి నుంచి అయితే ఎరువులు రావాలో వాళ్ళు స్పందించాలి. గౌరవ మన మంత్రి గారిని, కేంద్ర మంత్రిని కూడా కోరుతా ఉన్నా, ఇది రాష్ట్రం ఇచ్చేది కాదు, ఎరువులు కేంద్రం ఇచ్చేది. ఎరువులకు ముఖ్యమంత్రి పోయి రెండు సార్లు ఢిల్లీకి పోయి కలిసిండు. పదకొండు మంది ఎంపీలు ఢిల్లీలో ర్యాలీ తీసి బ్యానర్ పట్టుకొని ఎరువుల కోసం. కాబట్టి దయచేసి మీ అందరి తరఫున కూడా మళ్ళొక్కసారి ఈ అక్కన్నపేట మండలం వాళ్ళు కూడా ఓట్లేసారు. నేనేం బ్లేమ్ చేస్తలేను, కొంత పోయి నీ పరపతిని ఉపయోగించి ఎరువులు పంపని అడుగుతాను, అంతే కదా? సరేనా? దయచేసి కొద్దిగా మెల్లమెల్ల పోలీసు కూడా ఎవ్వరినేం ఇబ్బంది పెట్టద్దు. ఎంత ఇప్పుడు ఎంత ఉంది స్టాకు?
ఫైవ్ హండ్రెడ్ బ్యాగ్స్ ఉంది సార్.
ఐదు వందల బ్యాగులు ఉన్నాయి, మంది కూడా అంతమంది లేరు. అవసరాన్ని బట్టి పది పది అనుకుంటే అందరు తీసుకొని పోరు, కొంచెం లైన్గా తొందరగా డిస్పోజ్ చేస్తారు. ఐదు వందల బ్యాగులు ఉన్నాయి.
లైన్ లేకుండా పాస్బుక్ పెట్టుకోరా?
అరే నువ్వు అట్లా కాదు, ఎట్లా నువ్వు రెండు ఎవరో ఒకరు.
వాళ్ళ పద్ధతి వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు ఐదు వందల బ్యాగులు ఉన్నాయి, ఐదు వందల మంది కూడా లేరు.
వాళ్ళ
అట్టిగా ఆందోళన చెంది ఓ అమ్మా
కట్టుకురు
కటుకూరు కూడా ఒక లోడ్ వచ్చింది. అటుపక్క రైతులు ఉంటే అక్కడికి పోయి తీసుకోవాల్సిందిగా
ఇగో సింగిల్ విండో ప్రెసిడెంట్ ఉన్నాడు.
ఇక్కడ ఇస్తారు, కటుకూరు సొసైటీలో కూడా ఇస్తారు.
అంతకబడిలో కూడా అంతకబడి.
అంతకపేటలో కూడా అంతకపేటలో కూడా ఇస్తున్నాడట.
వాళ్ళే ఆడ వచ్చినాక
అన్నా అన్నా ఒక ఒక వస్తువు కోసం రోజు నిలబడ్డం అంటే మంచిది కాదు, నాకు కూడా తెలుసు, నేను తప్పు పడతలేరు. కానీ దయచేసి ఆందోళన చెందకండి. నేను మళ్ళా కూడా హైదరాబాద్ పోగానే డెఫినెట్లీ మళ్ళా గట్టిగా ఆఫీసర్తో, మన ఇన్ఛార్జ్ మంత్రి కూడా అగ్రికల్చర్ మినిస్టరే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మాట్లాడి, నిన్న కూడా బాగా పెద్ద లొల్లి పెట్టినాం. ఢిల్లీలో రోజు లొల్లి అవుతుంది, ప్రాబ్లం ఉంది. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, ఎరువులు రాష్ట్ర ప్రభుత్వాలు తయారు చేయవు. ఎలక్ట్రిసిటీ లేకపోతే లేకపోతే విత్తనాలు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం, ఎరువులు కేంద్రము. కావాల్సుకొని చేస్తుర్రా, ప్రజలను ఇబ్బంది పెట్టాలని చేస్తున్నా నాకు తెలియదు, కానీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నేను వాళ్ళ పట్ల నాకు పూర్తిగా గౌరవం ఉంది. దయచేసి ఏందే అదే మరి ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇస్తలేరు? ఇప్పుడు నువ్వు గట్టిగా దానికి ఏదో మాట ఇప్పి మరి వచ్చి ఇప్పి అంటున్నా వచ్చి ఇప్పుడు. అందుకే నేను ఎరువులు ఏమని అడుగుతున్నా తప్ప నేనేం పార్టీకి చేస్తలేనని చెప్పినా. తప్పకుండా నేను మళ్ళీ ఒక్కసారి మీ అందరినీ కొద్దిగా, ఇప్పుడు ఐదు వందల బ్యాగులు వచ్చినాయి, ఐదు వందల బ్యాగులు వచ్చినాయి, ఐదు వందల బ్యాగులు తీసుకునే ప్రయత్నం చేయండి. పోలే మీ దగ్గరకు వచ్చిపోతున్నా.
సంతోషం. జరుగు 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 కావాలని.